నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే రవ్వ కేసరి ఎలా చేయాలో నేను చెప్పే కొలతలతో చేయండి, ఎప్పుడూ ఒకేలా కుదురుతుంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ముందుగా రవ్వ కేసరి కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసుకున్నానండి. ఇది కరిగిన తర్వాత ఇందులోకి తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు, కొన్ని బాదాం తీసుకున్నాను, తర్వాత కొన్ని కిస్మిస్ తీసుకున్నాను. ఇలా ఇవ ఈ డ్రై నట్స్ అన్నీ వేయించుకోవాలి. లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత ఈ డ్రై నట్స్ అన్నీ డిష్ అవుట్ చేసుకొని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఈ బాండీలో ఉన్న నెయ్యిలోకి మనమైతే ఒక కప్పు రవ్వ తీసేసుకుందాం. రవ్వ తీసుకొని బాగా వేయించాలి, రంగు మారే వరకు తిప్పుకుంటూ స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది ఒక నాలుగు నిమిషాల వరకు టైం పడుతుందండి. రంగు మారే వరకు తిప్పుకుంటూనే ఉండాలి. ఈలోపు మనము ఇంకొక స్టవ్ మీద నీళ్ళు అయితే కాగబెట్టుకుందాం. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఐదు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకొని వీటినన్నిటిని బాగా మరిగించుకుందాం. ఈలోపు ఈ రవ్వ అయితే మనకి వేగేలోపు రవ్వ నెయ్యిలో వేయించుకోవటం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి కేసరి అనేది. ఇప్పుడైతే మనకి రవ్వ కూడా వేగిపోయింది. చూసినట్లయితే మీరు పక్కన పెట్టుకున్న వాటర్ కూడా మరిగాయండి మనకి. ఇప్పుడు ఈ వాటర్ని మనం రవ్వలో పోసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి, ఉండలు కట్టకుండా. ఉండలు అనేది కూడా కట్టవండి, వేడి నీళ్ళు కాబట్టి. ఇది రవ్వ కూడా బాగా నెయ్యిలో వేయించుకున్నాం కదా, ఉండలు ఏం కట్టవు. రవ్వనైతే ఉడికించుకోవాలండి ఒక ఐదు నిమిషాల వరకు, దగ్గర పడికే దగ్గర పడే వరకు. తర్వాత మనం ఇందులో కొంచెం అయితే ఇలాచీ యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, దానికి మనం పంచదార కప్పున్నర వరకు తీసుకోవాలండి. స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే రెండు కప్పుల వరకు వేసుకోవచ్చు. ఎంతసేపు ఉన్నా గట్టి పడదండి, ఇదే విధంగా ఉంటుంది. పంచదార శుభ్రంగా కరిగే వరకు మనం గరిటె పెట్టుకొని తిప్పుకోవాలండి. ఈ పంచదార అంతా కరిగిన తర్వాత కరిగింది చూడండి. ఇప్పుడు ఇదంతా దగ్గరగా అయ్యే వరకు కొంచెం రెండు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో నెయ్యి కూడా తీసుకోవాలండి. కప్పు నెయ్యి వేయటం వల్ల చాలా చాలా మంచి రుచి అయితే మన రవ్వ కేసరికి వస్తుందండి. మొత్తం శుభ్రంగా కరిగే వరకు బాగా ఈ కేసరి అయితే బాగా నెయ్యి కరిగిన దాకా తిప్పుకోవాలండి.
మనకైతే ఇప్పుడు నెయ్యి శుభ్రంగా కరిగిపోయింది చూడండి. పదంటే పది నిమిషాల్లో గెస్ట్లు వచ్చినప్పుడు చేసే స్వీట్ ఏదైనా ఉంది అంటే మనకి ఇది రవ్వ కేసరేనండి. ఇప్పుడు ఇందులో నేను కాచిన పాలలో కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసేసి కలిపేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, ఫుడ్ కలర్ మాత్రం ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది నేను ఇప్పుడు ఇందులోకి వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే ఇందులో ఆన్ వేసుకొని కలుపుకుంటున్నానండి. డిష్ అవుట్ చేసుకుందామండి. దేవుడికి నైవేద్యంగా కూడా మనం రవ్వ కేసరిని అయితే పెట్టుకుంటాం. నేను చెప్పిన కొలతలతో చెప్పిన కొలతలతో ట్రై చేయండి. ఒక కప్పు తినేవాళ్ళు కూడా ఇంకొక కప్పు రవ్వ కేసరి అయితే ఖచ్చితంగా అడుగుతారండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. పక్కన పెట్టుకున్న డ్రై నట్స్తో నేనైతే రవ్వ కేసరిని గార్నిష్ చేస్తున్నానండి. ఎవరైతే కొత్తగా వీడియో చూస్తున్నారో ఎవరైతే నా వీడియో కొత్తగా చూస్తున్నారో ఆర్కేస్ మదర్ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇంకో రుచికరమైన వంటతో అయితే మీ ముందుకు వస్తానండి. Thank you for watching the video.